మటన్ ఫ్రైని జ్యూసీగా టేస్టీగా ఉండాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న బోన్లెస్ అర కేజీ మటన్ని తీసుకోండి. దీంట్లోనే టేస్టీ తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకొని అరగంట పాటు పక్కన పెట్టేసుకొని తర్వాత కుక్కర్లోకి వేసుకోండి. ఎక్కడ కూడా వాటర్ అనేది మనం వేయకూడదండి. మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని 3 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 నుంచి 3 ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఉడకపెట్టుకున్న మటన్ని వాటర్తో సహా వేసుకొని దీన్ని వాటర్ని ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే పర్ఫెక్ట్గా మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.